Hi friends, అందరికీ నమస్కారం. Welcome to employees updates. ఈ ఛానల్ ద్వారా టీచర్లకు, ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రావిడెంట్ ఫండ్ అకౌంట్ ఖాతాదారులకు అలర్ట్. మీకు ఈపీఎఫ్ అకౌంట్లో పేరు, అడ్రస్సు వంటి వివరాలు మార్చాలి అనుకుంటున్నారా? వివరాల్లో ఏమైనా తప్పులు ఉంటే ఈజీగానే మార్చుకోవచ్చు. అయితే అందుకు మీరు ఆన్లైన్ ద్వారా జాయింట్ డిక్లరేషన్ ఫామ్ ఫిల్ చేయాల్సి ఉంటుంది. జాయింట్ అంటే కంపెనీ యాజమాన్యం, ఉద్యోగి ఇరువురు మార్పులను ఆమోదిస్తూ సంతకం చేసి ఫారం అని అర్థం. ప్రావిడెంట్ ఫండ్ ఖాతాదారుడు వివరాలను మార్చేందుకు ఈ జాయింట్ డిక్లరేషన్ ఉపయోగపడుతుంది. జాయింట్ సంతకాలు చేసిన డిక్లరేషన్ ఫామ్ని పీఎఫ్ కమిషనర్కి పంపించాల్సి ఉంటుంది. అప్పుడు మీ పీఎఫ్ ఖాతాలోని వివరాలను అప్డేట్ చేస్తారు. పీఎఫ్ ఖాతాలో పదకొండు రకాల వివరాలను మీ జాయింట్ డిక్లరేషన్ ఫామ్ ద్వారా అప్డేట్ చేసుకునే అవకాశం అయితే ఉంది. అందులో పేరు, జెండర్, పుట్టిన తేదీ, తల్లిదండ్రుల పేర్లు, రిలేషన్ మరియు వివాహ status, joining date, leaving date, leaving కారణాలు, నేషనాలిటీ మరియు ఆధార్ నెంబర్ వంటివి మార్చుకునేందుకు అవకాశం కల్పిస్తుంది. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ అయితే వివరాలు ఏ విధంగా అప్డేట్ చేయవచ్చో ఇప్పుడు మనం ప్రాసెస్ తెలుసుకుందాం. ముందుగా ఈపీఎఫ్ఓ అధికారిక వెబ్సైట్లోకి ఈపీఎఫ్ఓ ఐఎన్డిఐఏ జీఓవి ఐఎన్లోకి లాగిన్ కావాలి. అందులో సర్వీసెస్ సెక్షన్లో ఫర్ ఎంప్లాయీస్ ఆప్షన్ ఎంచుకోవాలి. అప్పుడు కొత్త వెబ్ పేజీ ఓపెన్ అవుతుంది. అందులో మళ్ళీ సర్వీస్ సెక్షన్లోకి వెళ్ళి అందులో రెండో ఆప్షన్ మెంబర్ యూఏఎన్ లేదా ఆన్లైన్ సర్వీస్ అని ఉంటుంది. దీనిపై క్లిక్ చేయాలి. ఆ తర్వాత కొత్త పేజీ ఓపెన్ అవుతుంది. అది మెంబర్ ఇంటర్ఫేస్. అందులో యూఏఎన్, పాస్వర్డ్, క్యాప్చా ఎంటర్ చేసి లాగిన్ కావాలి. టాప్ రిబ్బన్లో మేనేజ్ ఆప్షన్ ఎంచుకోవాలి. అక్కడ కిందికి వెళ్తే జాయింట్ డిక్లరేషన్ అని ఉంటుంది. అందులో మీ మెంబర్ ఐడిని ఎంటర్ చేయాలి. ఇక్కడ మీరు మార్పులు చేయాలనుకుంటున్న వివరాలకు సంబంధించిన డాక్యుమెంట్లు అప్డేట్ చేయాలి. సంబంధించిన డాక్యుమెంట్లను అప్లోడ్ చేయాలి. రిక్వెస్ట్ సబ్మిట్ చేసిన తర్వాత అది ఎంప్లాయర్ లాగిన్లో కనిపిస్తుంది. అలాగే ఎంప్లాయర్ రిజిస్టర్డ్ ఈమెయిల్కి మెయిల్ వెళ్తుంది. సో ఫ్రెండ్స్, ఇక్కడ నుండి మీ ఈపీఎఫ్ అకౌంట్లో పేరు, అడ్రస్ వంటి వివరాలు మార్చుకోవాలనుకుంటే మాత్రం చాలా ఈజీగానే మార్చుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్ వచ్చినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.